హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహేంద్రా TUV 300 T8 top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు దేశం మొత్తం ఎతికినా కూడా దొరకదు, ఉన్నది ఉన్నట్టుగా అని చెప్తున్నాను. ఎందుకంటే 10,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు ఈ కారు. కారు కొన్నాడు ఓనర్ గారు, 10,000 కిలోమీటర్లు తిరిగింది. దాని తర్వాత ఏదో జాబ్ వస్తే వేరే కంట్రీ వెళ్ళిపోయిండు. ప్రస్తుతానికి కూడా ఢిల్లీలో లేడు. వాళ్ళ తమ్ముడు ఈ కారును అయితే మనకి ఇవ్వటం అయితే జరిగింది. మనం అయితే అమ్మటం అయితే జరుగుతుంది. ఎన్ఓసి తీసిచ్చే బాధ్యత నాది, ఈ కారు బాధ్యత మొత్తం నాదే అయితే ఉంటుందండి. ప్రతి కారుకి నాదే బాధ్యత, వేరే ఓనర్స్తో సంబంధం లేదు, నాతోనే ఉంటుంది మీకు సంబంధం. ఇది 2017 కారు అండి, ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఫైనాన్షియల్ రావు, ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. 2017 కారు, 10,000 కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నమ్మచ్చా లేదా అని మీరు అనుకోవచ్చు, కానీ 10,000 ఈ కారుకి టైర్స్ 2017లో వచ్చినటువంటి టైర్స్ 90% ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, స్టెప్నీ అన్యూజ్ అండి. మైలేజ్ 16 నుంచి 18 మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అప్పుల్లో 2017లో వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ అన్యూజ్ అండి. మళ్ళీ 4 టైర్స్ 90% అయితే ఉన్నాయి. ప్లాస్టిక్ కవర్స్ కూడా కార్తో వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూడొచ్చు, 10,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, జెన్యూన్ రీడింగ్. పెద్ద వీడియో కావాలంటే మనకి యూట్యూబ్లో అయితే ఉంటుందండి. కార్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ కార్ అండి, non accident car, 2 keys అయితే ఉన్నాయి. అలాగే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ ఢిల్లీలో 5,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.